ఒక మైనర్ బాలిక కిడ్నాప్కు గురై నేపథ్యంలో మీడియాలో వచ్చిన విభిన్న కథనాలకి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు జరిగిన సంఘటన, మైనర్ బాలికని ఇద్దరు మైనర్ బాలురు బలవంతంగా బైక్ మీద తీసుకుని పోయిన సంఘటన గురించి, ఆ అమ్మాయిని గురించి వాళ్ళ తల్లిదండ్రులు వెతుకుతున్న క్రమంలో ఆ అమ్మాయిని ట్రేస్ చేసి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా పోలీసులు, కొవ్వూరు పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఆ అమ్మాయిని కొవ్వూరులో ప్రథమ చికిత్స నిమిత్తం గుంటూరు నెల్లూరు జీజీహెచ్కి తదుపరి చికిత్స నిమిత్తం తరలించడం జరిగింది. అక్కడ పీడియాట్రిక్ వింగ్లో డాక్టర్ గారు మెడికల్ ఎగ్జామినేషన్ చేసిన అనంతరం ఆ అమ్మాయికి హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల మెడ్రాస్లోని స్టాన్లీ హాస్పిటల్కి మెరుగైన చికిత్స నిమిత్తం తీసుకుని వెళ్ళారు. అక్కడ చికిత్స పొందుతూ ఆ మైనర్ బాలిక నిన్నటి దినం అనగా ఆరో తారీఖు మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు గంటలకి మృతి చెందడం జరిగింది. పోలీస్ దర్యాప్తులో భాగంగా మృతురాలి తల్లిదండ్రుల్ని, మృతురాల్ని సాక్ష్యాధారాలను నమోదు చేయడం జరిగింది. వాళ్ళ రక్త బంధువుల దగ్గర నుంచి కూడా సాక్ష్యం సేకరించడం జరిగింది. వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డు చేయడం జరిగింది. దానిలో భాగంగా బాలురు నేరానికి పాల్పడినట్టుగా ప్రాథమికంగా దర్యాప్తులో వచ్చినందున కొవ్వూరు ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీము ఆ మైనర్ బాలురు ఇద్దరిని కస్టడీలోకి తీసుకొని జువెనైల్ కోర్టులో ప్రొడ్యూస్ చేసి జువెనైల్ హోమ్కి తరలించడం జరిగింది. ముఖ్యంగా ఈ మైనర్ బాలిక పై జరిగిన సంఘటన గురించి ఒక దినపత్రికలో గ్యాంగ్ రేప్ గురైంది మైనర్ బాలిక అని చెప్పి చెప్పి ప్రచురించడం జరిగింది. బాలిక కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎక్కడ కూడా బాలిక పైన అత్యాచారం జరిగినట్లుగా ఎక్కడ కూడా వాళ్ళ స్టేట్మెంట్లో చెప్పలేదు, సాక్ష్యంలో కూడా నమోదు చేయలేదు, వాళ్ళు చెప్పలేదు. ఆ బాలిక యొక్క వాంగ్మూలాన్ని కూడా మ్యాజిస్ట్రేట్ ద్వారా రికార్డ్ చేయడం జరిగింది. అంటే చెప్ జరిగింది జరగంది సాక్షులు చెప్పంది కథనాలని ప్రచురించి ప్రజల్ని భయాందోళనకు గురి చేసి అభద్రతా భావానికి గురి చేయడం అనేది సబబు కాదు. ఎందుకంటే ఒక వార్త ప్రచురించేటప్పుడు ఎవరైనా మీడియాలో ఆ కథనం ద్వారా వచ్చే రిపర్కేషన్స్ కూడా ఆలోచించాలి. ఎందుకంటే అవాస్తవాన్ని ప్రచురించి భయాందోళనకు గురి చేయడం వల్ల అభద్రతా భావానికి మహిళలు, చిన్నారులు గురవుతారు. దీంట్లో ఆ మైనర్ బాలి యొక్క ఫోటోను కూడా ప్రచురించి అలానే ఆ అమ్మాయి పేరు కూడా నమోదు చేయడం జరిగింది. ఇది బాలికల మీద జరిగే లైంగిక వేధింపుల కేసు దృష్ట్యా చట్టవిరుద్ధం. ఎందుకంటే ఏ మైనర్ కూడా మైనర్